హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఏయ్ చేనులో వర్షంలో ప పందులు నాలుగైదు ఉన్నాయి. ఏయ్ అగో ఆ ముందలున్నా చూడు, ఆడ కాదు గాడ ఇట్లా బయల్లాగా కనిపిస్తలే. పండుకున్నాయి అవి. నీళ్ళు ఉన్నాయా చూడు. అక్కడ ముందలు పోయి కొట్టాలి.
మీరు చుట్టుకుంటే దాంట్లో పడతా.
చూడండి ఫ్రెండ్స్, ఈ వరి పంట అయినాక కూడా ఈ పందుల దాడి, పందులు ఒక్కొక్కటి ఎంత మన బర్రెలకు దుడ్డెలు ఉంటాయి చూడు, అట్లా దుడ్డెలు పెద్ద పెద్ద దుడ్డెలు ఉన్నాయి. ఇగో వరిచేను మొత్తం ఇట్లా తొక్కి తొక్కి ఇది చేస్తున్నాయి. దగ్గరకు పోతే బాగుంటుండే.
అమ్మ దొరికిపోతాయి అబ్బాయి, దొరికిపోతాయి ఏంటి?
ఒక గాడ సందులాక లేదా?
ముంగల కదా
గాడు ఉండదు ఇప్పుడు, అన్నీ వండింది.
పొత్తు పొత్తు చూడా మరి.
అగో పంది చూడండి ఫ్రెండ్స్, అగో చూ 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 చూ.
ఇంకోటి
అగో పంది చూడండి ఎలా పోతుంది. చూ చూ. ఇంకొకటి ఉన్నది, ఇంకోటి ఉన్నది.
ఇంకోటి ఉన్నది కానీ రాయలేదు కదా. పాయ చూడ వచ్చి
అగో ఇంకోటి ఉన్నది,
ఎంత పెద్ద వస్తుంది అది మొత్తాలకి.
ఇంకోటి ఎగ్గు.
కట్టేలేదు పాయ చెక్క చెక్క మెరుస్తుంది అక్కడ.
రెండు కనిపించే
ఉన్నది ఈడ ఈడ. నువ్వు ఎగ్గు ఇప్పుడు మళ్ళీ
లేకపోయాను.
మొత్తం పొరలాడినాయి పందులు. ఇగో ఏమి ఇట్లా బర్రెలు వచ్చినా అంటే మేము అనుకున్నాము, కానీ పందులు ఉన్నాయి.
ఏడగొండ అన్నట్టు ఏడున్నాయి అంటున్నా.
అగో ఆడ మెదులుతున్నా సార్, ఆడుండదు అది. చూ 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 చూడండి ఫ్రెండ్స్, ఉరికే అగో రెండు. ఏంది ఇట్లా ప తిరిగినాయి మనుషుల బర్రెల ఇంత ఇట్లా అంటే మేము అనుకున్నాం చూడండి ఫ్రెండ్స్. కానీ పందులు అట్లా పంట అట్లా నీళ్ళు లేకపోయినా అట్లా ఇది అయినాము. ఇప్పుడేమో ఈ పందుల దాడు చూడండి. అగో ఆడ ఈడ ఆడ ఈడ అగో అక్కడికి వెళ్ళి చెట్లలోకి వెళ్ళి పోతున్నాయి. ఏం చేయలే ఫ్రెండ్స్, ఈ రైతు కష్టం చూడండి. మీ సైడు వరి పంటకి ఇట్లనే తగులుతాయా లేదా ఒకసారి మాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియో చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. జై జవాన్ జై కిసాన్. నేను మీ రైతు బిడ్డని అనితని, అగ్రికల్చర్. ఇక ఇట్లా ఏంది తొక్కుతున్నాయంటే మేము అనుకున్నాం చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా ఉన్నాయి చూడు. ఇక గాలి ఫుల్. అమ్మో. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. బాయ్ బాయ్ మరి.